మార్నింగ్ పులిహార రెసిపీ వీడియో కావాలంటే కావాలని ఎన్ని కమెంట్స్ వచ్చాయంటే వందకి ఎనభై కమెంట్స్ అవే ఉన్నాయి. సరే ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ చూసేద్దాం పదండి.
ముందు
ముందు రైస్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఒక పాన్ లో వేసుకొని లో ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా.
అంటే
అంటే మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నేను అందుకే వీటి క్వాంటిటీ అయితే ఏం చెప్పట్లేదు. ఈ పౌడర్ ఒక one and half tablespoon rice లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ అలాగే
అలాగే చింతపండు గుజ్జును కూడా నూనెలో వేసుకొని కొంచెం పసుపు సాల్ట్ కూడా వేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని దాన్ని కూడా రైస్ లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పులిహోరకి తాలింపు చింతపండు గుజ్జుతో పాటు ఉడికించుకోవడం కంటే కూడా సపరేట్ గా వేసుకుంటేనే బాగుంటది.
ఈ తాలింపు
తాలింపుకి ఏమేమి వేసుకుంటామంటే పల్లీలు, మినపప్పు, పసనపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుని పులిహోరలో వేసి కలిపేసుకోవడమే.
కుదిరి
అయితే కొంచెం ఇంగు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటది. ప్రస్తుతానికి ఇంట్లో లేదని నేను వేయట్లేదు.
అంతేనండి.
అంతేనండి, కమ్మనైన చింతపండు పులిహోర రెడీ. వీడియో నచ్చిందా? అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.